జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలపై సీఎం ఆందోళన. వ్యతిరేక ఫలితాలు వస్తే మాత్రం పదవికే గండం. అధిష్టానం దృష్టిలో హీరోగా మారేందుకు ఈ ఎన్నికలు అవశ్యం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలపై సీఎం revanth reddy ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఫలితాలు తన రాజకీయ భవిష్యత్పై తీవ్ర ప్రభావం చూపించనున్నాయి. ఇప్పటికే ప్రజల్లో ఉన్న అసంతృప్తికి తోడు ఫలితాలు అటూ ఇటూ అయితే తన పదవికే ముప్పు తెచ్చే అవకాశం ఉంది. అందుకే జూబ్లీహిల్స్ స్థానాన్ని గెలవటానికి ఆయన శాయశక్తులా కృషి చేస్తున్నారు. ఒకవేళ నెగటివ్ ఫలితాలు వస్తే మాత్రం తన పదవికే ముప్పు వాటిల్లే అవకాశం ఉందన్న అభిప్రాయం రేవంత్ రెడ్డితో పాటు Congress సీనియర్ నాయకులు భావిస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఖాళీ అయిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో Congress సర్వశక్తులు ఒడ్డుతోంది. ఈ ఎన్నికను ముఖ్యమంత్రి revanth reddy ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరుగుతున్న రెండో ఉప ఎన్నిక. అంతకుముందు లాస్య నందిత మరణంతో సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానానికి ఉప ఎన్నికలు జరగగా Congress అభ్యర్థి గణేష్ గెలుపొందారు. 2023లో గణేష్ బీజేపీ నుంచి పోటీ చేసి 33% ఓట్లతో ఓడిపోయారు. ఆ తరువాత వచ్చిన ఉప ఎన్నికల సమయంలో పార్టీలోకి ఆహ్వానించిన revanth reddy Congress తరఫున టికెట్ ఇచ్చారు. గణేష్కు అంతకుముందే ప్రజల్లో ఉన్న బలం, స్థానిక క్యాడర్ తోడై గెలిచారు. ఈ గెలుపును రాజకీయ విశ్లేషకులు సైతం సొంత గెలుపుగా అభివర్ణించారు. అప్పటికే ప్రభుత్వం ఏర్పడి ఏడాది కూడా కాకముందే ఆ ఉప ఎన్నిక రావటం రేవంత్ రెడ్డికి కలిసొచ్చింది. Congress ప్రజల్లో సానుభూతి ఉండటం, అభ్యర్థి కష్టపడటం లాంటి వాటి వల్ల ఆ సీటు Congress ఖాతాలో చేరింది. కానీ జూబ్లీహిల్స్ పరిస్థితి అలా కాదు. బీఆర్ఎస్ కంచుకోటగా ఉన్న ఆ స్థానంలో Congress పాగా వేస్తుంది అన్న దానిపై అనుమానాలున్నాయి. మాగంటి గోపీనాథ్ తెలుగుదేశంలో ఉన్నప్పటి నుంచే స్థానిక ప్రజల్లో మంచి నేతగా పేరు తెచ్చుకున్నారు. కాబట్టే జూబ్లీహిల్స్లో గెలవటం చాలా కష్టసాధ్యం. ఒకవేళ Congress ఈ స్థానంలో ఓడిపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇబ్బందులు తప్పవు. ఇప్పటికే అధిష్టానం దగ్గర revanth reddy చులకనయ్యారన్న విమర్శలున్నాయి. ఎన్నికలకు ఇచ్చిన హామీలు, వాటిని నెరవేర్చడం వంటి వాటిపై కాకుండా చిల్లర పంచాయతీలకే ఆయన ప్రాధాన్యతనిస్తున్నారని ఢిల్లీ Congress నేతలు ఆగ్రహంతో ఉన్నారు. రాష్ట్ర Congress వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ నియామకం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా చేసిందేనని సీనియర్ నేతలు అప్పట్లో అభిప్రాయపడ్డారు. ఇక ఇప్పటి వరకు 56 సార్లు ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి వెళ్లిన ప్రతిసారి సోనియా, రాహుల్ని కలవటానికి చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి.
సహచర మంత్రులే ఆయన మాట వినట్లేదు. మంత్రుల మధ్య గొడవలని సరిగ్గా డీల్ చేయలేకపోతున్నారని అధిష్టానం భావిస్తోంది. ఇలాంటి సమయంలో వచ్చిన ఎన్నికల్లో విజయం సాధించలేకపోతే అధిష్టానం దృష్టిలో ముఖ్యమంత్రి పలుచనయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి పీఠంపై కన్నేసిన Congress సీనియర్ నేతలు ఈ ఎన్నికలకు సహకరించట్లేదు. పార్టీ ఓడిపోతే ముఖ్యమంత్రి వైఖరే కారణమని ప్రచారం చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. అందులోనూ naveen yadav కు టికెట్ కేటాయించడం పైన పార్టీలో భిన్నాభిప్రాయాలున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు Congress పాలనకు రెఫరెండంగా మారుతాయో లేదో తెలియదు, కానీ ముఖ్యమంత్రి పీఠంపై ఉన్న revanth reddy పాలనకు మాత్రం ఇవి ఖచ్చితంగా రెఫరెండం కానున్నాయి. ఆయన అసమర్థ పాలనకు ఈ ఎన్నికలు గీటురాయి అవుతాయని ప్రతిపక్షాలు సైతం విమర్శిస్తున్నాయి. ఇప్పటికే బీసీ రిజర్వేషన్లపై రేవంత్ వేస్తున్న పిల్లి మొగ్గల్ని చూసి బీసీలు అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి కేవలం తూతూ మంత్రంగా బీసీ గణన నిర్వహించారని కోర్టులు సైతం మొట్టికాయలు వేశాయి. హెచ్సియు అంశం కావచ్చు, యూరియా కావచ్చు, ధాన్యం కొనుగోళ్లు, నియామకాలు, ఇలా ప్రతి అంశంలోనూ సీఎం revanth reddy ఫెయిల్యూర్స్ కనిపిస్తున్నాయి. అలాంటి పరిస్థితుల్లో జరుగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో Congress పార్టీ ఓడిపోతే మాత్రం రేవంత్ రెడ్డికి కష్టకాలం తప్పదు. ఇప్పటికే మంత్రివర్గంలోని సీనియర్ మంత్రులు ఆయనపై ఆగ్రహంతో ఉన్నారు. ఈ రెండేళ్లలో అధిష్టానానికి చాలాసార్లు ఫిర్యాదులు చేసినప్పటికీ రేవంత్ రెడ్డిని చూసి చూడనట్టుగా వ్యవహరించింది Congress అధిష్టానం. కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు నెగటివ్గా వస్తే మాత్రం ముఖ్యమంత్రిని మార్చటానికి సైతం ఆలోచించదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మంత్రుల మధ్య కాంట్రాక్టుల గోల, సంస్థాగత పదవుల్ని భర్తీ చేయకపోవటం, స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణలో తాత్సారం, ఇలా అన్ని అంశాలు కలగలిసి ఆయన పదవికి ఎసరు తెచ్చే అవకాశం ఉంది. revanth reddy సైతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలపై ఆందోళనగా ఉన్నట్టు కనిపిస్తోంది. ఈ ఫలితాలు తన రాజకీయ భవిష్యత్తుకు దిక్సూచిలాగా మారుతాయని ఆయన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకే నామినేషన్ల తిరస్కరణ, ప్రతిపక్ష కార్యకర్తలపై అక్రమ కేసులు సహా ఏ అవకాశాన్ని వదులుకోవటానికి సిద్ధంగా లేరు. ఎలాగైనా జూబ్లీహిల్స్ సీటు గెలిచి తన సీఎం పదవిని కాపాడుకోవటానికి ఆయన శాయశక్తులా కృషి చేస్తున్నారు.